వర్లరామయ్య గారు, పిల్లి మాణిక్యరావు గారు, నక్కా ఆనందబాబు గారు, రమేష్ గారు, ఇంకా చాలామంది ఇక్కడ వచ్చి సెమీ క్రిస్మస్ వేడుకలో పాల్గొనడానికి వచ్చి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలపడానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మొట్టమొదటిగా ఆ దేవదేవునికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనందరం కూడి సెమీ క్రిస్మస్ సెంట్రల్ ఆఫీస్లో చేయటం అంటే మన మధ్య ఎవరైతే ఒక్కళ్ళు ఇద్దరు కలిసి నా నామస్మరణ చేస్తారో వాళ్ళ మధ్య నేను ఉంటాను అని చెప్పిన యేసుక్రీస్తు మన మధ్య ఉన్నాడు, ఈ సెంట్రల్ ఆఫీస్లో ఉన్నాడు అని మనం గర్వంగా చెప్పుకుంటాం. ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత దేదీప్యంగా, ఇంత గ్రాండ్ సక్సెస్ కొరకు ప్లాన్ చేసిన మన సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి యువనేత నారా లోకేష్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి తారతమ్యాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా, మరి అటు ముస్లిమ్స్కి అయితే రంజాన్ తోఫా ఇవ్వటం, మరి మనకైతే ఈరోజు సెమీ క్రిస్మస్ ఈవెంట్స్కి గ్రాంట్స్ రిలీజ్ చేయటం, మళ్ళీ 22nd మనకి ఏ కన్వెన్షన్లో కూడా ఈ semi Christmas, state semi Christmas ఉంది. మరి ఇంత ప్లాన్ చేసి మనందరం బలహీన వర్గాలం, మనందరం కూడా ఆదుకోవటానికి, ఎందుకంటే దేవుడు చెప్తాడు క్రిస్మస్ అంటే మీరు మీరు తిని మీరు మీరు పట్టు చీరలు కట్టి ఎంతో సంతోషంగా ఉండటం కాదు, బలహీనులకు దీనులకు మీ అంత సహాయం చేయాలి అని చెప్పిన మాదిరిగా ఈరోజు అది ఆచరిస్తూ నిజమైన ట్రూ క్రిస్టియానిటీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని కూడా ఈరోజు నేను తెలియచేస్తున్నాను. మరి మనందరినీ పిలిచి ఈరోజు ఇంత దేవదేవుణ్ణి తలుచుకోవటానికి, అంతేకాకుండా ఇందాక పాస్టర్ గారు చెప్పారు, ఏమని చెప్పారు మీకు తెలుసు, నజరేతుడైన యేసు ఈ లోకానికి వచ్చారని, మరి రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని, మరి రక్షకుడు మనందరికీ కూడా తన రక్షక వలయాన్ని ఏర్పరిచి మన పాపాలని కడిగి తన పరిశుద్ధ రక్తంతో మనకు వేయాల్సిన శిక్షని తను మోసి, సిలువను మోసి, ఎందుకంటే పాపం వల్ల వచ్చు జీతం మరణం, కానీ ఆ మరణాన్ని మనం పొందాల్సింది ఆయన పొంది మరి మనని రక్షించి తను సిలువ మీద తన ప్రాణాలు వదిలిన జీసస్ క్రైస్ట్ ఈరోజు మన కొరకు, ఎందుకంటే మనందరం కూడా ఎంతో టెన్షన్లు పడి ఎంతో అటు ఇటు పరుగులాడుతున్న జీవితంలో ప్రయాసపడి భారం మోస్తున్న మీ అందరికీ నేను విశ్రాంతి ఇస్తాను అని చెప్పిన దేవదేవుడు ఇవ్వటానికే ఈ లోకానికి ఎనుదించాడు. అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఒకసారి చంద్రమండలం పోయినప్పుడు మళ్ళీ కిందకి భూలోకానికి వచ్చినప్పుడు చాలామంది అడిగారంట, సైంటిస్టులు అయితేనేంటి, మీలాంటి నాలాంటి వాళ్ళందరూ, మీరు చంద్రమండలంకి వెళ్ళారు, మీరు అడుగు పెట్టిన తర్వాత మీ అనుభూతి ఎలా ఉంది, can you explain that అంటే అని చెప్పాడంట. భూలోకం నుంచి నేను చంద్రమండలం వెళ్ళటం కాదు, పరలోకం నుంచి అంటే పైనుంచి భూలోకం రావటం అది గొప్ప కాదా, అదే జీసస్ క్రైస్ట్ అని చెప్పారంట. కనుక జీసస్ క్రైస్ట్ మన కొరకు పరలోకం నుంచి భూలోకంకి వచ్చి మనకి నిజమైన రక్షణ కల్పించి ఒక కన్యక గర్భం దాల్చి, అది చాలా వింత విషయం. ఎందుకంటే ఎవరైనా కానీ కన్యక గర్భం దాల్చమంటే ఎవరు ముందుకు రారు. కానీ అందులో మరియ యొక్క విధేయత మనకు తెలిసింది, యోసేపు యొక్క క్రమశిక్షణ మనకు తెలిసింది. ఎందుకంటే ఒక ఫియాన్సీ గర్భం దాలిస్తే ఆయన ఆమెని ఆదుకొని ప్రసవించే వరకు పక్కన ఉండి మరి ఆమెకి తోడునిచ్చిన ఆయనలో ఉన్న క్రమశిక్షణ మనం నేర్చుకోవాలి. మరి ఈరోజు గిఫ్ట్స్ అయితే ఏంటి, ఏదైనా మనం పొందింది ఎలా పొందుతున్నామంటే, అలనాడు తూర్పు దేశపు జ్ఞానులు సాంబ్రాణి, బోళం, బంగారం ఇవన్నీ కూడా దేవునికిచ్చి వాళ్ళు సమర్పించుకొని ఆరాధించారు. అదే మాదిరిగా ఈరోజు మన చేతనైనంత వరకు మన పాస్టర్స్కి మనందరూ కూడా ఇచ్చి మనం స్తుతించాలని ఈరోజు మరి మనందరం కూడా ఈ సెమీ క్రిస్మస్ వేడుకలో ఇంత భాగంగా గర్వంగా చేసిన ఈ సెంట్రల్ ఆఫీస్ స్టాఫ్కి అయితేనేంటి, మరి మన నాయకులందరికీ కూడా మరి మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సుపరిపాలన డబుల్ ఇంజన్ సర్కారుగా ముందుకు సాగాలని మరి ఈ మధ్యనే మన సీఎం గారికి అవార్డు కూడా రావటం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఈ క్రిస్మస్ వేడుకలు మరింత బాగా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ఎస్పెషలీ పాస్టర్స్, మీరు చాలా బాగా స్పీచ్ ఇచ్చారు, వాక్యం చెప్పారు. నిజంగా మాకు ఈరోజు that is a real food for us. So thanks for you all to coming.